So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈ వీడియోలో మనం ఇప్పుడు ఏపీ టెట్ వారికి సంబంధించి అయితే నేను ప్రస్తుతానికి ఆ ఇంపార్టెంట్ పాయింట్ ఏదైతే ఉంటాయో బిట్ బ్యాంక్ రూపంలో డిటిపి అయితే చేపిస్తున్నాను. 8th, 9th, 10th classes biological science అనేది ఒక 80% ఇవి డిటిపి అయిపోతున్నాయి. 8th class bilingual books semester 1, అదేవిధంగా సెమిస్టర్ 2, తర్వాత 9th class biology science book, 10th class new book. దీంట్లో ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా ఒకసారి నేను రాసుకుని డిటిపి చేస్తున్నాను. అవి రేపు పొద్దున మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సంబంధించి కంటెంట్ బుక్ ప్రిపేర్ అయ్యేటప్పుడు అవి మనకి 6th class నుంచి ఇంటర్మీడియట్కి ఇస్తున్నాం కాబట్టి ఆల్రెడీ 8th, 9th, 10th classes అనేవి బిట్ బ్యాంకు రెడీ అవుతున్నాయి. తర్వాత ఏంటంటే మనకి 6th, 7th class కూడా మనకి ఇప్పుడు డిటిపి అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఏపీ టెట్ వారికి టైం తక్కువగా ఉంది కాబట్టి ఇంకా సుమారు ఒక్క 1 వీక్ లోపల లేకపోతే 1 వీక్లో ఏం చేస్తానంటే ఎవ్రీడే ఒక వీడియో, 6th class మొత్తం కూడా సెమిస్టర్ 1 ఒక వీడియో వస్తుంది. అంటే ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ వస్తాయి, అంటే బిట్ బ్యాంక్ రూపంలో వస్తాయి. 7th క్లాస్లో ఉన్నటువంటి ఆ బయాలజికల్ సైన్స్ సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఒకే వీడియో ఒకే రోజు వస్తాయి, ఒకే పార్ట్ పార్ట్గా రావు. తర్వాత 8th class సంబంధించినటువంటి మనకి సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 ఆ టెక్స్ట్ బుక్ మొత్తం కూడా మనకి ఒక వీడియో వస్తుంది. తర్వాత 9th class ఒక video, 10th class 1 or 2 videos వస్తాయి. మొత్తానికి మనకి ఈ 6th class నుంచి 10th class వరకు బయాలజికల్ సైన్స్ సంబంధించి బిట్స్ అనేవి, అంటే I mean bit bank అయితే తయారు చేస్తున్నాను. అది తయారు చేసి డిటిపికి ఇచ్చాను కాబట్టి ఖచ్చితంగా మీకు టెట్ ముందు ఇంకొక ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ లోపల మనకి ఈ బిట్స్ అనేవి మీకు అందించిస్తాను. ఇవి డిఎస్సి కూడా ఉపయోగపడతాయి, ఇటు టెట్ కూడా ఉపయోగపడతాయి కాబట్టి చాలా ఇంపార్టెంట్ వీడియోస్ అయితే అవుతాయి ఇవి నా అంచనా ప్రకారము. కాబట్టి 1 వీక్లో మనకి 6th class అంతా కూడా ఒకరోజు 6th క్లాస్లో ఉన్నటువంటి biology part, only school assistant biological science కాబట్టి బయాలజీ పార్ట్ మనం ఆబ్జెక్టివ్ బిట్స్ అయితే, sorry bit bank objective bits కాదు, బిట్ బ్యాంక్ పాయింట్ వైజ్గా రాసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, దీంట్లోనే మన ట్యాబ్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 7th class ఒక రోజు, 8th, 9th, 10th ఒక 5 డేస్ 6 డేస్లో అవి ఎక్స్ప్లెయిన్ చేయడం అయిపోతుంది. ఇంకో 7 డేస్ 10 డేస్లో మనకి ఇవన్నీ అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఏపీలో ఎవరైతే టెట్ రాస్తున్నారో కంటెంట్కి సంబంధించి ఈ వీడియోస్ చూడండి. తర్వాత మనకి ఇవి డిఎస్సి కూడా చాలా చాలా ఉపయోగపడతాయి. టెట్ కంటే డిఎస్సికి ఇంకా ఎఫెక్ట్గా ఉపయోగపడతాయి, ఎందుకు మార్క్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఇటు టెట్కి అటు డిఎస్సికి ఇద్దరికి కూడా 6th class నుంచి 10th class వరకు బయాలజీ పార్ట్, 6th 7thలో biology part, 8th 9th 10th క్లాస్లో ఉన్నటువంటి బయాలజికల్ సైన్స్ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా బిట్ బ్యాంక్ అయితే నేను రాశాను. అవి నేను డిటిపి చేస్తాను. డిటిపి చేసిన తర్వాత పీడిఎఫ్ అన్నీ కూడా నాకు వస్తాయి. అవి నేను నా ట్యాబ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఒకే రోజు అంటే ఒక వీడియోలో అన్నీ వస్తాయి. 6th class ఒక వీడియో, 7th అలా వస్తాయి. ఇది నేను చేసేటువంటి పని. తర్వాత ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు మనకి intermediate first year botany సెకండ్ ఇయర్ బాటనీ డిటిపికి ఇచ్చాను. ఫస్ట్ ఇయర్ జువాలజీ 2-3 రోజులు ఇస్తున్నాను. తర్వాత second year first year zoology ఇస్తున్నాను, సెకండ్ ఇయర్ జువాలజీ తర్వాత ఇస్తాను. మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్ లోపు మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ వారికి సంబంధించి మంచి కంటెంట్ బుక్ అనేది 6th class నుంచి ఇంటర్ స్థాయి వరకు కంటెంట్ బుక్ అనేది రెడీ అవుతుంది. మీకు తెలుసు బుక్ రాయాలంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందో. That intermediate ఇంకా చదివి మనం డెప్త్గా రాస్తున్నాము, చాలా టైం అయితే టేకింగ్ తీసుకుంటుంది. ఒక అటు ఇటు కొంచెం రోజులు ఇబ్బందిగా ఉన్నా సరే మీరు కొంచెం మెటీరియల్ కోసం వెయిట్ చేస్తే మంచి మెటీరియల్ అయితే మనకు అందుతుంది. తర్వాత యాప్ అయితే రెన్యువల్ అయిపోయిందండి మనకి, Karthik Bio Academy app. ఇది గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది, వైట్ కలర్లో ఉంటుంది యాప్. దీంట్లో కొన్ని కోర్సెస్ అయితే ఉన్నాయి. ఆ కోర్సెస్ గురించి మీకు ఏంటి ఏంటి అలాగని చెప్పి అన్ని కూడా ట్యాబ్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియో దేనికి సంబంధించిందంటే ఏపీలో ఉన్నటువంటి టెట్ అభ్యర్థులకి, అదేవిధంగా డిఎస్సి అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా స్కూల్ స్థాయిలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్, బిట్ బ్యాంక్ అన్ని కూడా త్వరలోనే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. దయచేసి గమనించండి. Have a nice day. Thank you.